ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ప్రత్యేక వందనాలు. మోషేతో దేవుడు నిలబడు, నేను మాట్లాడుతాను, నీతో మాట్లాడవలసిన ఉన్నవి కార్యాలు ఉన్నవి, నువ్వు నిలబడితేనే నేను మాట్లాడుతాను అని చెప్పి ఉన్న మాటను దేవుడు మోషేతో పలుకుతున్నాడు. మోషేతో దేవుడు అంటున్నాడు, నువ్వు నిలబడు, నీతో పాటు ఎవరు రావద్దు అని చెప్పన్నాడు. కానీ మన వాక్యములో కింద వాక్యములో చదివితే కింద ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరు ఉన్నాడు? ఎవరు ఉన్నారు? యెహోషువ ఉన్నాడు. వెనుక తయారవబోతున్న వ్యక్తి అక్కడ కింద కూర్చున్నాడు. నీతో జంతువానం కానీ, ఏ మనుషులం కానీ, నీ భార్యనం కానీ, నీ పిల్లలను కానీ, ఇశ్రాయేలు జనమం కానీ, నీ అన్న అహరోనం కానీ ఎవరు రావద్దు. అంతముందుకు దేవుడు నీకు నోటికి నోరుగా, మాటకు మాటగా, నీ ఆలోచనకు ఆలోచనగా, నీ నడకకు నడకగా, నీ ప్రవర్తనకు ప్రవర్తనగా, నీ వాక్శక్తిమును చూపించడానికి అహరోన్ నీతో ఉంటాడు అని చెప్పన్నాడు. నీకు తోడుగా ఉండాలని చెప్పన్నాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? ఎవరు రావద్దు అని చెప్పి అంటున్నాడు. ఆయనకు వ్యక్తిగతముగా కుటుంబమును గురించి ఒక పురుషుడు ఎలాగ ఉండాలి, జంతువులకు ముందుకు ఎలాగ ఉండాలి, సైనికుల మధ్యలో ఎలాగ ఉండాలి, అన్యుల మధ్యలో ఎలాగ ఉండాలి, స్త్రీల మధ్యలో, పురుషుల మధ్యలో, పిల్లల మధ్యలో, యవనస్తుల మధ్యలో, లేకపోతే వెనుక తయారవబోతున్న యవ్వన తరాలకు ముందుకు ఎలాగ ఉండాలి, ఇవి అన్నీ సామర్థ్యమును చూపించడానికి కొరకు నిలబడు. వెనుక ఉన్న అన్ని మర్చిపోవని కొరకు నిలబడు. దేవజనాంగమా, జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనములో నీ పాత వస్త్రమును తీసివేసి నిలబడు, నీ పాత వస్త్రం అవి అన్నిటి గురించి రాయబడి ఉంటది. అంటే పాత స్వభావం అన్నీ తొలగించబడి నువ్వు ఒక సేవకుడు, ఒక పరిపాలన చేయబోతున్న వ్యక్తి, ఒక దేశమును నడిపించబోతున్న వ్యక్తి. ఇశ్రాయేలు ప్రజలు 4 లక్షలు ఉండి 6 లక్షల వరకు ప్రజలు నీ ద్వారా నడిపించబడతారు అని చెప్పి ఆ ఆలోచన అన్ని ఇవ్వడానికి దేవుడు ఆయనతో మాట్లాడు. నువ్వు లొంగిపోవద్దు, నువ్వు పొంగిపోవద్దు, నువ్వు ఎవ్వరు దగ్గర సరెండర్ కావద్దు, నువ్వు ఒక యుద్ధ వీరునాగా, ఒక సామర్థ్యం గల వ్యక్తిగా నిలబడాలని చెప్పి దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. దైవ జనాంగమా, ఒకరోజు అలెగ్జాండర్ యుద్ధానికి పోతున్నాడు, అన్ని చోట్ల గెలిచాడు. నేను ఇంతకుముందుకు ఈ మాటలు మీకు అందించాను. కానీ ఒక చోట్లో ఆయన ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఆ సైనికుడిలో ప్రాముఖ్యమైన వ్యక్తి వచ్చి అంటున్నాడు, అయ్యా మనం ఓడిపోవడానికి కారణం పలానా వ్యక్తియే అని చెప్పన్నాడు. ఆయన పేరు ఏమిటి అని చెప్పన్నప్పుడు, నాకు చెప్పడానికి సిగ్గు అనిపిస్తుంది, నాకు చెప్పడానికి మంచి అనిపిస్తలేదు, అవమానం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, ఏంటి చెప్పు అని చెప్పినప్పుడు ఆయనకి మీ పేరే అలెగ్జాండర్ అనే పేరు అని చెప్పన్నాడు. వెంటనే ఆయన పిలిపించాడు. పిలిపించిన తర్వాత ఆయనతో అన్నాడు, ఎందుకు నువ్వు భుజమును చూపించినావు? భుజం చూపిస్తే మనం ఓడిపోతాము అని చెప్పన్నాడు. అంటే ఆయనతో అలెగ్జాండర్ గారు ఏం చెప్పాడు తెలుసా? పేరాను మార్చుకో, లేకపోతే నీ జీవితమనం అంటే నీ శరీరం ప్రవర్తనను మార్చుకో అని మాట్లాడతాడు. అర్థమైంది ఏమిటి తెలుసా? తన మోషే తను నిలబడుతున్న జీవితం చక్కగా లేదు. దైవ జనాంగమా, మనం పేర్లే మోషే అనే పేర్లే ఉన్నది. ఎందుకు తెలుసా? కింద యెహోషువ కూర్చున్నాడు. బాగా గమనించండి, నువ్వు సామర్థ్యం గల వ్యక్తిగా మార్చాలి. చాలామంది పురుషులను విషయం నువ్వు చూస్తే కొంతమంది స్త్రీలు ఏమన్నా తెలుసా? అరే ఆడు పురుషుడైతే తాగడా అని చెప్పంటాడు. కానీ ఇప్పుడు చూడండి, భారతదేశంలో పురుషులు సంఖ్య ఎక్కువ అయిపోయింది. తమిళనాడులో పురుషుల సంఖ్య తక్కువ అయిపోయింది, విధవరాళ్ళ సంఖ్య ఎక్కువ అయిపోయింది. అన్నిటికీ తాగుడుకు ఇవి అన్నిటికీ బలహీన స్థితికి వెళ్ళిపోయాడు. దానికే అలెగ్జాండర్ అన్నాడు, నీ భుజమను చూపించక బాబు, నువ్వు పేరైనా మార్చుకోలేకపోతే బతుకైనా మార్చుకోని చెప్ప అన్నాడు. నీ ప్రవర్తనను మార్చుకొని వీరశ్రీని మార్చుకోని చెప్ప అన్నాడు. కాబట్టి మోషేతో పాత జీవితమును మార్చుకుని, పాత స్వభావాన్ని మార్చుకుని దానికే చెక్క. కాబట్టి ఒక వ్యక్తి జీవితమును చెక్కగానే ఉన్నది. బాగా గమనించండి, ఒక వ్యక్తి హిందూస్ చనిపోయిన తర్వాత చెక్కకు పైన పెట్టి ఆయనను కాల్చివేస్తారు. ఒక క్రైస్తవుడు చనిపోయిన తర్వాత చెక్కతో బాక్స్ తయారు చేసి ఆయన తీసుకుని వెళ్తారు. కాబట్టి అంటే దానికి ఒక చెక్కను పలకను తీసుకురమ్మని చెప్పన్నాడు. ఈ పలకకు వేరే చెక్కకు అర్థాలు వేరే ఉన్నది, కానీ సింపుల్గా మీకు ఒక మాట పలుకుతున్నాను. కాబట్టి మనం మోషేతున్నాడు, నువ్వు పురుషుడైతే నిలబడు, నిలబడి నువ్వు పురుషుడు అని అన్న విధానమును ప్రజలకు చూపించి చెప్పన్నాడు. కాబట్టి మనం పురుషులైతే తప్పకుండా నిలబడాలి. పురుషులకు సామర్థ్యమును, పురుషులకున్న జ్ఞానమును, పురుషులకున్న తెలివిను, మా పురుషులకున్న బలమైన కార్యమును, అధికార క్రియలను, అత్తరుడిను తప్పకుండా you are a mighty man, నువ్వు ఒక పరాక్రమశాలి, నీ బలహీనుడు కాదు, నువ్వు సింహముండి వాళ్ళు అని చెప్పి నిరూపించాలి. దేవుడు మనల్ని అలాగ తయారు చేయను కాక. రిమాక్క తుడా బరవాక్క తిడా శిబి రిబి కన్ తుడదిర బలబౌ శందర బలబౌశరం. సామర్థ్యం దయచేయండి, జ్ఞానం దయచేయండి తండ్రి స్తోత్రం. అయోగ్యతనం తొలగించండి, నిర్లక్ష్యం తొలగించండి, అజ్ఞానం తొలగించండి. తినా తిడా తిబా రబాక్క తుడా రిమాక్క తుడదిర దిరబలబౌ శందర బలబౌశరం. అప్పా మీ ఎవరు అప్పా స్తోత్రం అన్నది నిరూపించాలనుకున్న కిరుబయు బలము శక్తి సామర్థ్యము అప్ప ఈ ప్రజలు ఈ మాటలను వింటున్న ప్రతి ఒక్కరికి మాకు దయచిన ప్రార్థన చేసినాను. షిడా తిమా రవాక్క తుడా రీకారా రబౌ శందర అగ్గడాన అమరం అడదిర దిరబలబౌ శందర రిమాల తుడదిర బలబౌ శందర బలబౌ శరం. సామర్థ్యం దేవుని యొక్క అభిషేకములో ఉన్నది, సామర్థ్యం దేవుని యొక్క శక్తిలో ఉన్నది, దేవుని యొక్క ఆత్మలో ఉన్నది. తిమా రబాక్క తురదిర బలబౌ శందర బలబౌ షియారా రీకారా తురదిర దిరబలబౌ శందర బలబౌ శరం. దానికి అపా స్తోత్రం. దాని కొరకే గాడి సీమోను ఈ ఆత్మ నాకు కావాలని చెప్పి పరిగెత్తి వచ్చాడు. తిడా తిబా రబాక్క తుడా రిమాక్క తురదిర దిరబలబౌ శందర రీకారా తురదిర దిరబలబౌ శందర బలబౌ షియారా రిమాక్క తురదిర బలబౌ శందర రీకారా తురదిర బలబౌ శందర బలబౌ షియారా రిమాక్క తురదిర బలబౌ శందర. బలగినం పారిపోనుగాక, బలமான శక్తి క్రియ దేవుని గాక. అప్పా స్తోత్రం. నిలబడడానికి ఉన్న సామర్థ్యము, దైవ అనుగ్రహము, ఆత్మశక్తి, ఆత్మ అభిషేకము, అన్య భాషను తండ్రి నీ కృప దయచేయమండి యేసు నామమున పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.